టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మన megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో శరవేగంగా సాగుతోంది. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు కేవలం సినిమాలే కాకుండా ఇతర రంగాల్లో కూడా రాణిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలకు సేవ చేసే విధంగా ఆయన ఎప్పుడూ ముందుంటున్న విషయం తెలిసిందే. నేత్రదానం, రక్తదానం ద్వారా ఆయన ప్రజల్లోకి వెళ్లారు. దీంతో megastar chiranjeevi గారు పేరు బాగా మాగుపోతుంది. మరోవైపు megastar chiranjeevi గారికి కేవలం తెలుగు రాష్ట్రాలనే కాకుండా ఇతర దేశాల్లో కూడా తెగ అభిమానులు ఉన్నారు. దీంతో megastar chiranjeevi గారి పేరు అక్కడ కూడా వినబడుతూ ఉంటుంది. అదే తాజాగా అమెరికాలో చిరంజీవి గారి అభిమానులు అరుదైన గౌరవం చిరంజీవి గారికి ఇవ్వనున్నారట. తెలుగు ఇండస్ట్రీ షాక్లో ఉందట ఈ విషయం చూసి. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు అమెరికాలో ఇప్పటికే megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమా టికెట్స్ కూడా బుక్ అయిపోయాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ఈ విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ఆయన కెరీర్లోనే నూట యాభై ఏడు సినిమాగా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమాని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ఇప్పటికే సిద్ధమైన విషయం విదితమే.